హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి అరటికాయ పులుపేసి చేసి చూపిస్తానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అరటికాయ పులుసు కూర సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ నేను 2 అరటికాయలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు పీలప్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఇలా ముక్కల్లా కట్ చేసుకొని ఇలాగ పసుపు ఉప్పు వేసి పెట్టుకున్నా. ఇలా వాటర్లో వేసుకుంటే మనకి ముక్క నల్లబడకంట ఉంటుందండి. ఇప్పుడు పక్కన పెట్టుకొని ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మెంతులు, ఒక 10 మెంతుల్లాగా అయితే వేసుకోవాలండి, పులుసుకి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక అర స్పూన్ దాకా ఆవాలు. ఇవి చిటపట్లాడిన దాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి చిటపట్లాడి ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇవి ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులోకి అరటికాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. అరటికాయ ముక్కలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కలుపుకొని ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి ఇది పులుసు. కొద్దిగా ఫ్రై అవ్వాలి ఇవి. అరటికాయలు ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఒక 2 టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడగా సాల్ట్. ఇప్పుడు బాగా కలుపుకొని టమాటా కూడా కొద్దిగా మగ్గిన దాకా ఫ్రై చేసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని టమాటా మగ్గిందాక ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కొన్ని టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు పసుపు, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం వేసుకుందాం. కారం, ధనియాల పొడి, ఇప్పుడు ఇవి కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుపు అయితే వేసేసుకుందాం. చింతపండు పులుపు వేసాను కదండి. ఇప్పుడు ఉడకడానికి కొద్దిగా వాటర్ పడుతుంది, వేసుకుంటాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఉడకాలి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం అయితే వేసుకోవాలి, టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి, మనకి కర్రీ అయితే దగ్గరికి అయిపోతుంది. లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నాం. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.